కనీసం మేము కట్టుబట్టలు కడుతూనే మిగిలిన ఎటువంటి సహాయం మాకు దయచేయమని. ఆగలేదు, అటు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు. ఇట్లా చూస్తుంటే మాకు కలవలేదుగా సార్. మరి ఆయన మేము మాట్లాడటానికి కలెక్టర్ గారు కూడా వచ్చారంట, కానీ నిన్న ఆయన కూడా మాకు వెళ్ళి రాలేదు. ఈ టైపు నిత్యావసర సరుకులు కానీ ఏమి కానీ ఎటువంటి మాకు ఇంతవరకు ఏమీ అందలేదు. అది సార్ ఎవరు వచ్చారనేది నిన్నైతే తుమ్మల వచ్చారని చెప్పారు, కానీ ఇక్కడైతే ఎవరు ఆగలేదు సార్, ముందుకు వెళ్ళిపోయారు. అది సార్. సార్ మాకు తెలియదు అవన్నీ. ఇంతకు ముందు అనేది మాకు తొందర తొందరగా చేశారు సార్. అప్పుడు కూడా ఇట్లా కన్నా ముందే చేశారు అప్పుడు కూడా. ఇంతవరకు ఎవరు వచ్చిన వాళ్ళు లేరు సార్ మాకెళ్ళి. ఎవరు వచ్చి ఎట్లున్నారని చూసిన వాళ్ళు కూడా లేరు సార్ మాకెళ్ళి. ఏమో సార్ మరి ఇంతవరకు అయితే ఎవరు రాలేదు. మేమందరూ ఆయన కోట్లేసి గెలిపించుకొని అంత రెండో స్టేర్ కూడా మునిగిపోయింది మాది. కనీసం ఏమి పరిస్థితి కూడా లేదు, తినటానికి కూడా లేదు. కట్టుబట్టలతో మిగిలినవన్నీ తెచ్చిపోయినాయి, సకలం పోయింది. ల్యాప్టాప్, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీలు అన్నీ అసలు ఏమీ లేవు సార్. బట్టలు గిట్టలు అన్నీ, బొచ్చెలు బోలెలు అన్నీ చూడండి సార్. మీరు ఒకసారి వచ్చి లోపలికి వచ్చి చూడండి సార్.
ఏమేం చెప్పలేదండి మాకు. అసలు మాకు చిన్న పిల్ల అండి, మాకు సంవత్సరం లోపల పాప ఉంది, 5 సంవత్సరాల పాప ఉంది. అసలు ఒక్క నిమిషం మాకు అసలు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పాప బోలే పొద్దున పొద్దునప్పుడు ఎక్కి ఎక్కిన అసలు కట్టు బట్టలతో పాటు పోయినండి. పిల్లగాల బట్టలు కూడా మొత్తం చూడండి ఎట్లా కుప్ప కుప్ప కూడా ఉన్నాయి. అసలు తిండి లేదు, ఎలాగో బియ్యం బస్తాలు అయితే గాడు ఉన్నాయి చూడండి. అసలు ప్రతిదీ నాశనం నాశనం అయిపోయింది. కనీసం మాకేం చెయ్యపోయినా పర్లేదండి, ఒక పక్క మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి కొంచెం జాగ్రత్త పడండి అమ్మా, పైనుంచి వరదలు వస్తున్నాయి అని చెప్పేసి అన్నా కొంచెం మేము జాగ్రత్త పడేటోళ్ళం. అసలు ఏమైనా చెప్పలేదు, ఏమైనా ఒక్కొక్కరైతే ఇట్లా దివ మొత్తుకుంటున్నారు. మాకేం చెయ్యపోయినా పర్లేదు, కాకపోతే ఆ కరకట్ట ఒకటి కట్టేసి మాకు కొంచెం నిలువు నీడనిచ్చేటట్టు చేయండి. మాకు అంతకు మించి ఏమీ అవసరం లేదు, మేమేం ఆశించం కూడా. మాకు వచ్చే సంవత్సరం వరకు ఆ కరకట్ట ఒకటి లేపి ఉంచండి మాకు అంతే. పిల్లలు మేము లేని వాళ్ళం అండి, ఉన్నోళ్ళం కూడా కాదు. పోతే పోయిందిలే, ఇది కాకపోతే ఇంకో కాడ ఉండటానికి కూడా లేదండి. ఇవాళ సంపాదించుకున్న కూలి ఇవాళ మాకు అయిపోవాలి అంత. మాకు వచ్చేది 100-200 కూలితో మేము ఏం బతకాలి, ఏం తినాలి, ఏం తాగాలి, పిల్లగాళ్ళకి ఏం చేయాలి, అసలు ఏం చెప్పండి ఇక మీరు. మా పరిస్థితి ఏంది మరి దారుణంగా ఉంది. ఇక చెప్పైతే కూడా కాదు. చూడండి మా కొంపలు చూస్తేనే అర్థమైపోతుంది మీకు సిచ్యువేషన్. మా పిల్లగాళ్ళని.